అధికారాన్ని చూపించి బిలాము చేత ఏం చేయించాలనుకున్నారు? తప్పు చేయించాలనుకున్నారు. ఈరోజు మనకు కూడా ఇలాంటివి వస్తాయి. నీకు పలానా చోట ఈ పోస్ట్ ఇస్తా, పలానా చోట ఈ పెద్దరికం ఇస్తా, పలానా చోట నువ్వు ఈ కార్యక్రమాలు చూసుకుండని అధికారం అనే ఆశను చూపించి, అధికారం అనే ఆశను చూపించి నీ బ్రతుకును అధికారంలోనే ముంచేసి ఆ మాయలోనే నిన్ను నాశనం పడ నాశనం అయ్యేటట్టుగా చేస్తుంది అపవాది. ఎన్ని వేస్తుందో చూడండి, ఎన్ని వేస్తుందో. మనం ఒకదానికి పడలేదా ఇంకో దానికైనా పడతామనేది పంపిస్తుంది. అది ఎన్ని ప్రయత్నాలు చేస్తుందంటే మనం చచ్చిపోయేంత వరకు దాని ప్రయత్నాలు అస్సలు విరమించుకొనే విరమించుకోదు. ప్రతి ప్రయత్నాన్ని మన మీదికి పంపిస్తూనే ఉంటుంది. అది మనం చచ్చేంత వరకు అన్ని ప్రయత్నాలు చేస్తే మనం కూడా మనం చచ్చేంత వరకు దాని మాయలో పడకుండా, దాని మార్గంలోకి వెళ్ళకుండా మనం ఏం చేస్తూ ఉండాలి? ప్రయత్నాలు చేస్తూనే ఉండాలి. నీ ప్రయత్నం ఎంతవరకు, నీ పోరాటం ఎంతవరకు అంటే చివరి వరకు నీ పోరాటం సాగుతూనే ఉండాలి. అది ఎన్ని ఆశలు చూపించినా, ఎంత డబ్బు చూపించినా, ఎన్ని బంగారు వస్త్రాలు చూపించినా, ఎంత స్థలాన్ని చూపించినా కూడా నువ్వు దేనికి లొంగకుండా, దేనికి ఆశపడకుండా ఏం చేయాలా? నీ ప్రయత్నాలన్నీ సఫలం కావాలి దేవుడిలో బతుకుతున్నప్పుడు.